హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పూర్వకాలంలో దయ్యాలనేవి ఎక్కువగా తిరుగుతూ ఉండేవని మనము కథల రూపంలో వింటూనే ఉన్నాం. అది మన పెదనాన్నకో తాతగారికో ఎవరికో ఒకరికి అనుభవం అయ్యే ఉంటుంది కదండి. అలా అనుభవమైన కథలని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎక్కడో ఏదో పుస్తకంలో చదివి తెలుసుకునే కథల కన్నా రియల్గా జరిగిండే దెయ్యాల కథలు వింటే బాగుంటుంది కదండి. అందుకే నేను అయితే మా పెదనాన్నని మా సిస్టర్ని కొన్ని అడిగి తెలుసుకున్నాను అన్నమాట. నాకు తెలిసినవి మీకు కూడా షేర్ చేస్తామని అనిపించింది, అందుకే షేర్ చేస్తున్నానండి. ఎక్కువగా మాట్లాడటం వద్దు, డైరెక్ట్గా కథకి వెళ్ళిపోదామండి. పూర్వంలో మా పెదనాన్నగారు పొలాల్లో పనిచేస్తూ ఉండేవారు. వారు అప్పుడు రాగులు పండితే అక్కడే పడుకునేవాడు కదండి. అలా రాగులు పండినప్పుడు దాన్నంతా క్లీన్ చేసి అప్పుడు అక్కడ కావలిగా ఉండాలని మా పెదనాన్న ఒకరోజు ఒక కత్తి, కర్ర ఇవన్నీ తీసుకొని అక్కడ పడుకోవడానికి వెళ్ళాడండి. అక్కడ ఏంటంటే పొలంలో అప్పుడు మిషన్ రూమ్స్ అనేవి ఉండేవి కదండి. ఆ రూమ్లో పడుకుందామని తను వెళ్ళేవాడన్నమాట. అప్పుడు ఒకరోజు వెళ్ళి పడుకున్నాడు. అప్పుడు అమావాస్య ఇంకా 3 రోజులు ఉందన్నమాట. ఒకరోజు 12 గంటలు దాటిందండి. అప్పుడు జోరుగా ఎవరో వాకిలి తొట్టినట్టు అయ్యింది. అప్పుడు ఎవరా అంటే ఎవరు మాట్లాడలేదంట. సరే అనేసి ఇంకొక రోజు కూడా అలానే జరిగింది. మూడో రోజు తను కొంచెం డ్రింక్ చేసి పడుకున్నాడన్నమాట. పడుకుంటే జోరుగా డోర్ అనేది గట్టిగా కొట్టారు. గట్టిగా కొట్టిన తక్షణమే మా పెదనాన్నగారు ఓపెన్ చేసి ఎవరు అని జోరుగా అరిచి బయటకు వచ్చి చూస్తే ఎవ్వరూ లేరండి. ఏంటి ఇలా జరుగుతుంది 3 రోజుల నుంచి, ఏమవుతుంది అని సరే అని లోపలికి వెళ్ళి మళ్ళీ గడి పెట్టుకొని పడుకున్నాడన్నమాట. ఇంకొక రోజు తాగి ఫుల్గా నిద్రపోతున్నాడు. అప్పుడు కూడా డోర్ శబ్దం వినిపిస్తూ ఉంటే కూడా తనకు మెలకువ రాలేదు. అప్పుడు మేక జోరుగా అంటే జోరుగా కిరుస్తూ ఆ తర్వాత డోర్ అనేది పటాపటా అని కొడుతున్నారన్నమాట. అలా కొడుతుంటే తను ఆ సౌండ్కి లేచాడు.
లేచి చూస్తే అక్కడ ఒక మేకపిల్ల ఉందండి. సరే ఈరోజు ఇంటికి తీసుకుని వెళ్ళిపోదాం అని తను భుజాలపై వేసుకుంటూ వెళ్తూ ఉన్నాడు. వెళ్తూ ఉంటే అది సెకండ్ సెకండ్కి బరువు ఎక్కిపోతూ ఉంటుంది. తర్వాత ఒక చోట ఆగి దాన్ని దింపాడన్నమాట. దింపితే ఏంటి ఉన్నట్టుంది, చూస్తే మేకపిల్లలానే ఉంది కానీ చాలా బరువు ఉంది అని చూశారు. చూస్తే ఏం లేదని మళ్ళీ భుజాలపై వేసుకొని మోస్తూ వెళ్ళాడన్నమాట. ఇంకొక 15 నిమిషాలు ఆగితే బావి అనేది వస్తుంది, దాన్ని ముందుకు వెళ్ళొచ్చు. వాళ్ళ ఊరికి పొలాలకు ఒక 2-3 కిలోమీటర్లు ఉంటుందండి. అప్పుడు నడిచేవారు కదా. సరే అని తను చూస్తా తర్వాత తనకి డౌట్ వచ్చింది, ఏంటి బరువు ఇలా పెరిగిపోతుంది అని. ఇంకేమి ఆలోచించకుండా ముందున్న బావి దగ్గరికి ఏదో ఒకలా వెళ్ళి దూకేస్తాడు. దూకిన వెంటనే బావిలోంచి ఈరోజు మంచి వాళ్ళ ముఖం చూసావు, బతికిపోయావు అని అన్నారు. వెంటనే ఏదో ఒక బాధపడి తను బయటకు వచ్చి పరిగెత్తుతాడు. పరిగెత్తడానికి తనకు వీలు కాదు, ఎందుకంటే ఆ భయంకరమైన రూపాన్ని చూసి తనకి చలి జ్వరం అనేది ఎక్కువైపోతుంది, నడవడానికి కూడా కాదు. కానీ నిలిచితే తను ప్రాణం తీసేస్తుంది. అందుకని తను ఏదో ఒక బాధపడి చాలా ఇంకా 1 కిలోమీటర్ ఉందండి వాళ్ళ ఊరు వెళ్ళడానికి, కానీ పరిగెత్తుకెళ్ళి వాళ్ళ ఇంట్లో ఒక్కసారిగా పడిపోయాడన్నమాట. పడిపోతే వాళ్ళ భార్య ఎప్పుడు తాగేవాడు కదండి, అందుకే వాళ్ళ భార్య ఎప్పుడు తాగి ఇలానే చేస్తుంటాడు అని తను అంతగా ఏం పట్టించుకోలేదు. సరే అనేసి ఒళ్ళు ఏదో తేడాగా ఉందని తన భార్య వెనక్కి వచ్చి చూస్తే ఒళ్ళంతా ఫుల్ అగ్గి మండినట్టు మండుతుందండి, నోటిలోంచి బురుగు వస్తుంది. అప్పుడు మా పెద్దనాన్నని హాస్పిటల్కి పిలుచుకొని వెళ్తారు. వెళ్ళిన తర్వాత అక్కడ ట్రీట్మెంట్ అంతా ఇస్తారు, కానీ తనకు నయం కాదు. సరే అనేసి తర్వాత ఒక పూజారిని వెళ్ళి కలుస్తుందన్నమాట. కలిసిన వెంటనే తను ఒక తాయెత్తు ఇచ్చి ఇస్తాడు. తాయెత్తు తెచ్చి భర్తకు కడుతుంది. కట్టిన వెంటనే అది కాలిపోతుందండి. తాయెత్తు అనేది కాలిపోయిన వెంటనే సరే అని మళ్ళీ వెళ్తుంది. వెళ్ళి ఇలా జరిగింది అని చెప్తే తనే డైరెక్ట్గా వచ్చి చూస్తానన్నాడు. సరే అని డైరెక్ట్గా తనే వచ్చి చూస్తున్నప్పుడు మా పెదనాన్న తలపైన కూర్చొని తన తలని తింటుందంట.
అది వారికి తెలుస్తోంది. కానీ చూసిన వాళ్ళు తన తల, మా పెదనాన్నగారు నాకు తలనొప్పి అవుతుంది, తలనొప్పి అవుతుందంటే జ్వరంతో వచ్చిన తలనొప్పే కదా సరిపోతుందిలే అని వీళ్ళు అనుకుంటున్నారు. కానీ పూజారికి అది తలలో మాంసాన్ని పీక్కు తినడం కనిపించిందంట. అది చూసి నా శక్తి చాలదని వాళ్ళు గురువు గారిని కలవాలని వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయాడంట. సరే అని తన గురువు గారి దగ్గరికి వెళ్ళి అక్కడికి వచ్చి పూజలు ఏవేవో చేసి తర్వాత తనను ఒక బాటిల్లో బంధించారు. బంధించి ఎందుకు ఇలా చేస్తున్నావు ఏమి అని అడిగితే తను నేను 10 ఏళ్ల నుంచి తన కోసం ఎదురు చూస్తున్నాను, ఎప్పుడు ఏ అవకాశం నాకు దొరకలేదు. కానీ ఒకరోజు తను డ్రింక్ చేస్తూ వస్తుండగా నా సమాధిని తొక్కుతూ వెళ్ళాడు. ఆ రోజు నుంచి తనని నేను ఆహ్వానించాలని చూస్తున్నాను, ఇప్పుడు దొరికింది ఆ ఛాన్సు అని చెప్పింది. సరే అని ఆ బాటిల్ని ఆ దయ్యాన్ని తీసుకొని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఒక దగ్గర పూజ చేశారు. తను అలా ఇలా ఉంటాడు. ఒక ఏడాది పాటు అలా ఇలా ఉండి మళ్ళీ అతను కూడా బ్రతకడు, చనిపోతాడు. ఇదండి కథ. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకెన్నో కథలు చెప్తానండి. Thank you for watching. Please subscribe చేసుకోండి.